ఎస్వి రంగారావు గారు జయంతి శుభ సందర్భంలో అంటూ సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు
అలాగే కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇటువంటి ఘనమైన కార్యక్రమాలు చేయడానికి పదిహేను సంవత్సరాల నుంచి అవకాశం ఇచ్చినటువంటి మంత్రివర్యులు పండుగ దుర్గేష్ గారు, వారు కూడా భాగస్వామి అయ్యి ఆ రోజు ఫంక్షన్ లో వారు కూడా
రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నట సార్వభౌముడు, నట విశ్వ చక్రవర్తి, ఎన్నో అవార్డులు పొందినటువంటి, ఇంటర్నేషనల్ అవార్డు కూడా ఇండోనేషియాలో పొందినటువంటి సామర్ల వెంకట రంగారావు గారు, అంటే ఎస్వీఆర్ అంటే ఆంధ్ర కాదు దేశం అంతటికి తెలిసినటువంటి నటుడు, మహానటుడైన ఆయన పుట్టినరోజు సందర్భంగా, జయంతి సందర్భంగా రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుండి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఆయన జయంతి ఉత్సవాలను ఘనంగా ఇక్కడ జరపడం జరుగుతుంది. ఈ యొక్క విగ్రహావిష్కరణ జరిగేటప్పుడు పెద్దలు మాజీ కేంద్ర సహాయ మంత్రి మెగాస్టార్ కొణిదెల చిరంజీవి గారి చేతుల మీదుగా ఈ విగ్రహాన్ని ఇక్కడ ప్రారంభించాం. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం ఘనంగా ఈ వేడుకలు జరుపుతున్నాం. దీనికి
జోహార్ ఎస్వీఆర్, జోహార్ ఎస్వీఆర్, జోహార్ ఎస్వీఆర్, జోహార్ ఎస్వీఆర్, జోహార్ ఎస్వీఆర్.
ఒకసారి మన లింగంపేట
మన ఫ్రెండ్స్ అందరూ, బుగ్గ ఫ్రెండ్స్ కానీ మన పడాలు కానీ అందరూ కూడా ఒకసారి పైకి దండ వేసి కోరుతున్నాం. మొత్తం అందరూ కూడా తీసుకున్నారు. కేబుల్ ఆపరేటర్ మండూరు సుబ్బారావు, రాజమూడి గణేష్, భూషణ శ్రీను, నాగులు, నాగాలు శ్రీను, సుందర్ నాయుడు, కేశవ శేషు.